స్టార్ట్ చేద్దాం.
ఓకే అన్నయ్య.
Sir ball. Hello bro, ball నాది.
ఇది నాది.
అరే ఏదో జరుగుతుంది, పదండ్రా వెళ్దాం.
సార్ మీరు పొరపాటు పడి ఉంటారు, అది నేను షాప్లో కొన్నాను.
అవునా? ఆ షాప్లోకి ఎలా వచ్చింది?
అదేం క్వశ్చన్ బ్రో, ఫ్యాక్టరీ నుండి వచ్చింది.
అక్కడికి ఎలా వచ్చిందంట?
ఆ బాల్కి కావాల్సిన మెటీరియల్ ఎవరో ఎక్కడి నుంచో తెచ్చింటారు, ఆ మెటీరియల్స్తో ఆ బాల్ చేసుంటారు
కదా. ఇంత చిన్న బాల్ వెనకే ఒక మనిషి రోలు ఉందంటే ఇంత పెద్ద సృష్టి వెనక ఎవరి రోలు ఉండదంటావా? Once again I'm repeating, after all ఇంత చిన్న బాలే దానికదే రానప్పుడు ఇంత పెద్ద క్రియేషన్ దానికదే ఎలా వచ్చిందంటావు?
ఏం చెప్పాడ్రా?
నాకేం అర్థం కాల.
ఏదో లాజిక్ చెప్పాడురా.
నాకేం అర్థమైందంటే, ఈ ఫోన్ రావాలంటే దీన్ని తయారు చేసి ఒక వ్యక్తి ఉండాలి. ఈ చున్నీ నా దగ్గరికి రావాలంటే దీన్ని కూడా తయారు చేయడానికి ఒక వ్యక్తి ఉండాలి. ఫోన్కి క్రియేటర్ ఉన్నాడు, చున్నీకి క్రియేటర్ ఉన్నాడు.
ఈ బాల్కి క్రియేటర్ ఉన్నాడు, ఆ స్పెట్స్కి క్రియేటర్ ఉన్నాడు, ఈ టీ షర్ట్కి కూడా క్రియేటర్ ఉన్నాడు. ఈ క్రియేషన్లో ఉన్న ప్రతి వస్తువుకి క్రియేటర్ ఉన్నాడు. మరి ఈ క్రియేషన్కి?
ఉన్నాడు. Where there is a creation, there should be a creator.